Doctor Beeramma గారి గురించి మరి వస్తే, నేను చదివిన అంశంలో నాకు చాలా ఆసక్తి, అసలు ఆశ్చర్యం అనిపించిన విషయం ఏమంటే, ముప్పై ఎనిమిది సంవత్సరంలో ఆమె వైద్య వైద్యురాలిగా సేవ చేస్తే ముప్పై ఎనిమిది వేల శస్త్రచికిత్సలు, సర్జరీస్ చేసింది ఆమె. ఇది ఇది అసలు సాధ్యమా అనిపించింది నాకు. ఎందుకు? Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. మన ఛానల్ను మీరు చూస్తూ మీ రెస్పాన్స్ కూడా ఇస్తున్నందుకు కూడా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. క్రైస్తవ మిషనరీలు భారతదేశానికి చేసిన సేవల గురించి మనం చూస్తూ ఉన్నాము. ఈ టాపిక్స్ మనం ఎందుకు చూస్తున్నామంటే, అనేక మంది మిడిమిడి జ్ఞానంతో క్రైస్తవ మిషనరీలు బ్రిటిష్ వారు ఇద్దరు ఒకటే అని కొంతమంది తప్పుగా అర్థం చేసుకొని క్రైస్తవ మిషనరీలు సంస్కృతిని నాశనం చేశారు, క్రైస్తవ మిషనరీలు భారతదేశాన్ని దోచుకున్నారు, క్రైస్తవ మిషనరీలు మత మార్పిళ్ళు చేశారని రకరకాలమైన అభియోగాలు చేస్తూ అపోహలు సమాజంలో సృష్టిస్తూ ఉన్నారు. సో అటువంటి వారి కోసమే క్రైస్తవ మిషనరీలు చేసిన సేవ గురించి, ఈ భారతదేశ నిర్మాణంలో క్రైస్తవ మిషనరీలు చూపిన శ్రద్ధ, భవిష్యత్ ప్రణాళికలు, వారి వారు వేసిన అడుగుల గురించి మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు మనం చూడబోయే మరో ముఖ్యమైన వ్యక్తి, ఆమె నెల్లూరు ప్రాంతానికి చెందిన ఒక డాక్టర్, ఎంతో గొప్ప సేవ చేసిన ఒక డాక్టర్. అమెరికా దేశంలో పుట్టి ఉన్నత చదువులు చదివి అక్కడ దేశాన్ని, అక్కడ వాళ్ళ ఫ్యామిలీని, ఫ్రెండ్స్ను, సమాజాన్ని, అక్కడ కంఫర్ట్ లైఫ్ను, లగ్జరీ లైఫ్ను అన్నీ వదిలేసి ఈ భారతదేశానికి వచ్చి ఇక్కడ సేవ చేసిన, ముప్పై ఎనిమిది సంవత్సరములు సేవ చేసిన మహోన్నతమైన వైద్యురాలు. చాలామందికి ఆమె పేరు తెలిసే ఉంటుంది ఇప్పటికే. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇంతకుముందు నేను ఈమె గురించి ఎక్కువ స్టడీ చేయలేదు, కానీ నా వీడియోస్ వీడియోస్ కామెంట్స్లో కొంతమంది డాక్టర్ గురించి, ఈ నెల్లూరు డాక్టర్ గురించి చేయండి అని చెప్తే నేను అప్పుడు సెర్చ్ చేశాను. ఆమె పేరు డాక్టర్ బీరమ్మ అంటారు, కానీ ఆమె అసలు పేరు అది కాదు. ఆమె అసలు పేరు Marian Oleta Boehr. ఈమె పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరము అమెరికా దేశంలో జన్మించారు. చిన్న చిన్నతనం నుండే చదువుల్లో చాలా చురుగ్గా ఉండేవారు. ఆమె హైయర్ స్టడీస్కి పోయే ముందు వారి తండ్రి గారు కూడా ఒక డాక్టర్. ఆయన వెళ్ళి నేను డాక్టర్ కోర్స్ చేస్తాను అని ఆమె అడిగితే ఆయన వద్దని చెప్పారు. ఎందుకంటే అప్పుడుండే పరిస్థితుల్లో డాక్టర్స్ ఎక్కువ కెరీర్ లేదు, ఎవరు కూడా లేడీస్ ఈ ఫీల్డ్లోకి రారు కాబట్టి వద్దు అని చెప్తే, అయినా కూడా ఆమె వాళ్ళ నాన్నగారిని ఒప్పించి డాక్టర్స్ డాక్టర్ కోర్స్ చేస్తారు. ఆమె మొదటగా బిఎస్ బిఎస్ ఇన్ కెమిస్ట్రీలో యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ నుంచి చేశారు. North Western University Feinberg School of Medicine నుంచి ఎండి కూడా కంప్లీట్ చేశారు. పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆమె బ్యాప్టిజం తీసుకుంటారు. ఫ్యామిలీ అందరూ కూడా ఒకే రోజు బ్యాప్టిజం తీసుకుంటారు. కానీ ఆమె కాలేజీలో చదివేటప్పటి నుంచే దేవుని పిలుపు, దేవుని స్వరము ఆమె మనసులో వింటూ వస్తుంది. అంటే సేవకు రమ్మని ఒక పిలుపు, ఒక భారమైన పిలుపు ఆమెకు. సో అప్పుడే ఆమె తన జీవితాన్ని యేసుక్రీస్తు సేవ కోసము, ప్రజల సేవ కోసము అంకితం చేయాలని నిర్ణయం తీసుకుంటారు. సో పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరము అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషనరీ తరపున ఆమె పనిచేస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరము భారతదేశానికి ఆమె ఒక డాక్టర్, మిషనరీ డాక్టర్గా వచ్చారు. మొదటగా ఒంగోలు ప్రాంతంలో కొన్ని రోజులు సేవ చేసి తర్వాత నెల్లూరు ప్రాంతంలోని అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషన్ హాస్పిటల్లో ఆమె డాక్టర్గా సేవలు అందిస్తారు. ఆమె ఆ హాస్పిటల్లో దాదాపు వివిధ క్యాడర్స్లో, వివిధ డిజిగ్నేషన్స్లో వర్క్ చేశారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ గాను, తర్వాత చీఫ్ సర్జన్ గాను, తర్వాత నర్సింగ్ విద్యార్థులకు టీచర్ గాను, ఇలా వివిధ వివిధ రకాల వివిధ రకాలైన బాధ్యతలు నిర్వహించి ఎంతో ఉన్నతమైన సేవలు చేశారు. మొదటిగా ఈమె అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉండేది అని చెప్తూ ఉంటారు. ఆమె చేసే పనిలో క్రీస్తు ప్రేమను చూపించేది, అందరినీ కూడా ఒకే విధంగా చూసేది, ఎక్కువగా అనవసరమైన మాటలు, కోపము ఎప్పుడు ఉండదు ఆమె సేవలో అని అందరూ చెప్తూ ఉంటారు. ఆ సహోదరుడు కామెంట్ నేను చూశాను. అతను చెప్పే మాటల్లోనే, నేను హిందువును, నా తల్లికి మా అక్కకు మా అక్కలు ఇద్దరికి కూడా బేరమ్మ గారు చాలా చక్కగా నార్మల్ సర్జరీ చేశారు డెలివరీ డెలివరీ టైంలో, ప్రసవం సమయంలో అని అతనే సాక్ష్యం ఇస్తున్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం కదా ఒక. సో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమంటే, క్రైస్తవ మిషనరీలు క్రీస్తు ప్రేమను కలిగిన వారు పలానా కులం, పలానా మతం, ప్రాంతము, వర్గము, జాతి, ఇటువంటి ఫీలింగ్స్, పార్షియాలిటీస్, డిఫరెన్సెస్ ఉండవండి. అందరినీ ఒకే విధంగా చూస్తారు, అందరికీ ప్రేమ చూపిస్తారు. కానీ కొంతమంది తప్పుగా వాళ్ళు ఏదో మత మార్పిళ్ళు చేస్తున్నారు అని అనుకుంటారు, కానీ అది తప్పు. మత మార్పిళ్ళు వేరు. మత మార్పిళ్ళు ఎవ్వరు కూడా ప్రలోభ పెట్టి కానీ, బలవంతం పెట్టి కానీ, లేదంటే ఏదన్నా ఆశ చూపించి కానీ చేయలేరు. ఒకవేళ ఎవరన్నా అలాగ చేసినా కూడా అది తప్పు. అది అన్ని మతాల్లో కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు, గర్వాపసీలన్నీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా క్రైస్తవ్యంలో కొంతమంది ఏవో మాయ మాటలు చెప్తూ, కొంతమంది very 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 thin, very minimum అన్ని విశ్వాసాల్లో ఇది ఉంది. కానీ క్రైస్తవ మిషనరీలు సేవ చేశారు. కొన్ని లక్షల మందికి, కొన్ని కోట్ల మంది భారతీయులకు విద్యను అందించారు. అనేక మంది లక్షల కోట్ల మందికి వైద్యాన్ని అందించారు. సతీ సహగమనము, దేవదాసి వ్యవస్థ, బాల్య వివాహాలు, శూద్రులకు స్వేచ్ఛ, బానిసత్వ నిర్మాల్ నిర్మూలన, వీటన్నిటి మీద పోరాడారు. అప్పుడుండే పరిస్థితుల్లో, అప్పుడుండే ఈ యొక్క ధర్మంలో ఇవన్నీ ఒక హక్కుగా ఉండే, బానిసలుగా చేసుకోవడం శూద్రులను ఒక హక్కుగా ఉండేది. అన్నింటినీ కూడా తొలగించి పోరాడి బ్రిటిష్ వారిని ఒప్పించి వారితో చట్టాలు చేశారు.
ఇంగ్లీష్ విద్యను అందించారు భారతదేశానికి. డాక్టర్ బీరమ్మ గారి గురించి మరి వస్తే, నేను చదివిన అంశంలో నాకు చాలా ఆసక్తి, అసలు ఆశ్చర్యం అనిపించిన విషయం ఏమంటే, ఆమె సేవ చేసింది ముప్పై ఎనిమిది సంవత్సరంలో భారతదేశంలో. ముప్పై ఎనిమిది సంవత్సరంలో ఆమె వైద్య వైద్యురాలిగా సేవ చేస్తే ముప్పై ఎనిమిది వేల శస్త్రచికిత్సలు, సర్జరీస్ చేసింది ఆమె. ఇది ఇది అసలు సాధ్యమా అనిపించింది నాకు. ఎందుకంటే ప్రతి సంవత్సరము వెయ్యి ఆపరేషన్లు చేయాలి. ప్రతి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు వెయ్యి ఆపరేషన్లు చేయాలి. మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సండేస్ అవి ఇవి తీసేసినా కూడా ప్రతిరోజు మినిమం మూడు సర్జరీలు చేస్తే కానీ ముప్పై ఎనిమిది వేల వరకు రీచ్ కాదు. సో నాకు తెలిసి ఆమె రోజుకు కనీసము కొన్ని కొన్నిసార్లు పది ఇరవై సర్జరీలు కూడా చేసి ఉండొచ్చు. అసలు ఇంపాసిబుల్ అనిపిస్తుంది అది. ఒకటి రెండు సర్జరీలు చేసేది ఎక్కువ. అంటే ఏమేం ట్రీట్మెంట్ వాళ్ళు చేశారంటే, కడుపులో గడ్డలు కానివ్వండి, లేదంటే క్యాన్సర్ రిలేటెడ్ కానివ్వండి, తర్వాత పంటి రిలేటెడ్ శస్త్రచికిత్సలు, తర్వాత స లేడీస్కు చేసే చికిత్సలు కానివ్వండి, తర్వాత పాము పాము కాటు ఎక్కువగా వచ్చే కేసెస్, ఇవన్నీ కూడా అసలు అన్లిమిటెడ్ కేసెస్ ఆమె డీల్ చేశారు. అంత అంత వాస్ట్ సర్జరీస్ నాకు తెలిసి ఏ డాక్టర్ కూడా చేయలేదు. అంత అంత గొప్ప సేవ. ఆమె ఆమె మాటల్లో ఆమె ఏమంటుందంటే, ఇది నా వలన కాదు, దేవుని కృప వలనే ప్రతిరోజు మేము అద్భుతాలు చూశాం హాస్పిటల్లో, ప్రతిరోజు కూడా దేవుని యొక్క హస్తం చూశాం మా పనిలో, అందుకే అంత విజయవంతంగా మేము చేయగలిగాము అని చెప్తారు బీరమ్మ గారు. సో ఎంతో మందికి గొప్ప సేవ, ఉన్నత సేవ చేసిన బీరమ్మ గారు దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ చేసి, అంటే పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం వరకు నెల్లూరు ప్రాంతంలో సేవ చేసి ఆ తర్వాత అమెరికా దేశానికి తిరిగి వెళ్ళిపోయారు. అక్కడ కూడా ఆమె రిటైర్మెంట్లో కూడా వివిధ సేవా సంస్థల్లో పనిచేస్తూ, చర్చెస్లో స్పీచ్లు ఇస్తూ, తర్వాత అనేక మందిని ప్రభు సైడ్ ప్రభు గురించి పరిచయం చేస్తూ ఆమె జీవితాన్ని కొనసాగించారు. డాక్టర్ బీరమ్మ గారు ఒక బుక్ కూడా రాశారండి, Medicine and Miracles Amid the Multitudes అని. ఆమె భారతదేశం చేసిన సేవలన్నిటి గురించి ఆమె అనుభవాలు ఒక పుస్తక రూపంలో రాశారు. మంచి రచయిత కూడా. తర్వాత ప్రతి సండే కూడా ఆమె ఈవెన్ నెల్లూరులో కూడా హాస్పిటల్స్లో సర్మన్స్ ఇచ్చేవారు. తర్వాత వివిధ జర్నల్స్ ఆర్టికల్స్ రాసేవారు. తర్వాత ఆమె ఇండ్లు కూడా ఎప్పుడు కూడా జనంతో ఉండేదంట. అంటే విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు, తర్వాత నర్సింగ్ స్టూడెంట్స్, తర్వాత వాళ్ళ స్టాఫ్ మెంబర్స్, చర్చ్ మెంబర్స్, వాళ్ళందరినీ కూడా ప్రేమతో ఆమె తన ఇంట్లోనే ఆతిథ్యం ఇచ్చి వారికి భోజనం పెట్టడము, అవి భోజనం పెట్టడము, వారిని టేక్ కేర్ చేయడము చేసేదంట. అంత గొప్ప ఉన్నతమైన వ్యక్తిత్వం కలవారు, క్రీస్తు ప్రేమను చూపిన వ్యక్తి డాక్టర్ బీరమ్మ గారు. మనకు ఐదో సు మత్తయి సువార్త ఐదు పదహారులో ఒక మాట ఉంటుంది కదా, మనుష్యులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున మీ తండ్రిని తెలుసుకున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనివ్వడు. అంటే మన మన క్రియల వలన, మన జీవితం వలన, మనం చేసే పనుల వల్ల ఇతరులు దేవుణ్ణి తెలుసుకోవాలి. మిషనరీలు అందరూ కూడా ఇదే కాన్సెప్ట్ని ఫాలో అయ్యారు. వారు పని చేశారు, వారు సేవ చేశారు, వారు క్రియల్లో చూపించారు. దానివల్లనే అనేక మంది క్రైస్తవ అనేక మంది దేవుణ్ణి తెలుసుకున్నారు. ఇంత గొప్ప సేవ చేసిన డాక్టర్ బీరమ్మ గారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో, అంటే దాదాపు నాలుగు సంవత్సరాల కిందట అమెరికా దేశంలోనే చనిపోయారు. ఇంత మహోన్నతమైన సేవ చేసి కొన్ని లక్షల మందికి భారతీయులకు సేవ చేసి వైద్య సేవ అందించి దాదాపు ముప్పై ఎనిమిది వేల వరకు శస్త్రచికిత్సలు చేసి, ఒక వైద్యం అంటే ఒక సేవ, వైద్యం అంటే ఒక ప్రేమ అనే విధంగా చూపించిన డాక్టర్ బీరమ్మ గారికి హ్యాట్స్ ఆఫ్.